జై శ్రీరామ్. ఈ రోజున మన వీడియోలో భాద్రపద మాసంలో అనగా సెప్టెంబర్ 28వ తారీఖున వచ్చే ఇందిరా ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఈ రోజున పూజ ఎలా చేయాలి, ప్రాముఖ్యత ఏమిటి, ఉపవాసం ఎప్పుడు విరమించాలి, తిథి ఎప్పుడు మరియు వ్రతకథను గురించి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే అత్యంత పవిత్రమైన రోజుల్లో ఇందిరా ఏకాదశి ఒకటి. భాద్రపద పక్షం మాసంలో ఏకాదశి ఉపవాసం గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంది. దీనిని ఇందిరా ఏకాదశి కూడా అంటారు. ఈ రోజున విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని, విష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. మరియు ఇది పితృపక్షాల్లో రావడం వల్ల పితృలకు మోక్షం కలుగుతుందని కూడా పెద్దలు చెబుతున్నారు. ఇందిరా ఏకాదశి ఉపవాసం ప్రతి సంవత్సరం భాద్రపద పక్ష మాసంలో చంద్రమాన ప్రకారం, సూర్యమాన ప్రకారం ఆశ్వీజ కృష్ణ పక్షంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున మహావిష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు పూజలు, ఉపవాసాలు తదితర విధి విధానాలను పాటిస్తారు. ఈ రోజున చేసే పూజలలో భక్తుల కోరికలు నెరవేరి సుఖ సంతోషాలతో నెలకొంటారు. ఇందిరా ఏకాదశి దృక్ పంచాంగం ప్రకారం భాద్రపద పక్ష మాసంలో ఏకాదశి తిథి సెప్టెంబరు 27 శుక్రవారం మధ్యాహ్నం 1:20కి ప్రారంభమై సెప్టెంబర్ 28 శనివారం మధ్యాహ్నం 2:49 ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం తీసుకుంటాం కనుక సెప్టెంబర్ 28వ తేదీన ఈ వ్రతాన్ని ఆచరించాలి. 29వ తారీఖున పారణ చేయాలి, అంటే ఉపవాసాన్ని విరమించాలి. సెప్టెంబర్ 28న ఉదయం 5:23 నుంచి మధ్యాహ్నం 2:52 వరకు పూజకు అనుకూలమైన సమయము. ఈ టైంలో పూజ చేస్తే మంచిదని చెప్తున్నారు. ఇందిరా ఏకాదశి వ్రతం చేయాలనుకున్న వాళ్ళు తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. శుభ్రమైన ప్రదేశంలో పీఠంపై విష్ణుమూర్తి విగ్రహాన్ని లేక ప్రతిమను ప్రతిష్ఠించాలి. విష్ణుమూర్తి ముందు నెయ్యి దీపం వెలిగించి ఉపవాస వ్రత దీక్ష చేపట్టాలి. దేవుడికి పసుపు పూలు సమర్పించాలి. పసుపు విష్ణువుకు ప్రీతికరమైనది. ధూపం దీపం వెలిగించి పరిసరాలను శుద్ధి చేయాలి. దేవుడికి నైవేద్యంగా పండ్లు, స్వీట్లు లేక సాత్వికాహారం అనగా పాలు, పళ్ళు లాంటివి సమర్పించాలి. ఇందిరా ఏకాదశి వృత్తాంతాన్ని పాటించి విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. పూజానంతరం ప్రసాదం మీరు తిని ఇతరులకు ప్రసాదాన్ని పంచండి. పేదలకు దానం ఇవ్వండి.
ఇందిరా ఏకాదశి రోజు ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే. ఓం శ్రీ విష్ణవే నమః. క్షమాయాచన సమర్పయామి అంటూ పఠించాలి. మరియు భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ అని 108 సార్లు పఠించాలి. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల భక్తులకు పుణ్యము రావడమే కాకుండా విష్ణువు అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మనిషికి ఆరోగ్య ప్రయోజనాలు, మానసిక ప్రశాంతత, మోక్షం లభిస్తాయని విశ్వాసం. ఏకాదశి ఉపవాసం పాటించే ముందు మీ పెద్దలు లేక పూజారులు లేక మత గురువులు సలహా కూడా తీసుకోవడం మంచిది. ఏకాదశి ప్రతి సంవత్సరం వేరు వేరు తేదీల్లో వస్తుంది. ఎవరి జాతకంలో అయినా గ్రహదోషాలు ఉంటే ఇందిరా ఏకాదశి రోజున విష్ణువు ముందు కూర్చొని 21 సార్లు నవగ్రహ స్తోత్రాన్ని చదవండి. ఇది గ్రహాలను శాంతింపజేస్తుంది. అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా నవగ్రహాలకు ధాన్యాలు దానం చేయడం వల్ల కూడా శుభప్రదంగా భావిస్తారు. పేదలకు దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఇంట్లో ధన ధాన్యాలకు ఎప్పుడూ లోటు ఉండదు. ఇప్పుడు ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఇంద్రసేనుడు అనే గొప్ప దయగల శక్తివంతమైన రాజు ఉండేవాడు. అతను తన ప్రజల గురించి చాలా శ్రద్ధ తీసుకునేవాడు. అందువలన అతను నిజాయితీ గల రాజుగా, విష్ణువు గొప్ప భక్తుడిగా కూడా చాలా గుర్తింపు పొందుతాడు. ఒకసారి నారద మహర్షి ఇంద్రసేనుని రాజ్యాన్ని సందర్శించి అతని తండ్రి మరణించిన తరువాత ఎలాంటి దయనీయ స్థితిలో ఉన్నాడో తెలియజేశాడు. నారద మహర్షి ఇంద్రసేనతో తన తండ్రి యమలోకంలో నివసిస్తున్నాడని, అక్కడ అతను తాను చేసిన పాపాలకు శిక్ష అనుభవిస్తూ బాధపడుతున్నాడని చెప్పాడు. ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి తన తండ్రిని అన్ని పాపాల నుంచి విముక్తి చేసి మోక్షాన్ని అందించమని నారద మహర్షి సందేశాన్ని అందించాడు. ఉపవాసం ఆచారాలను దానిని ఎలా పాటించాలో వివరించడానికి నారద మహర్షి రాజుకు సహాయం చేశాడు. ఇంద్రసేన రాజు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మరుసటి రోజు దానిని ముగించాడు. నారదముని చెప్పినట్లుగా ఆ సమయంలో ఆ మహారాజు తన తండ్రి విష్ణు నివాసం వైపుకు వెళ్ళడం, అతనిపై పువ్వులు పడటం చూశాడు. రాజు తండ్రి మోక్షాన్ని పొందడమే కాకుండా ఇంద్రసేన రాజు తన పాలనా కాలాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగించాడు. ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ఫలితాలను తెలిసినప్పటి నుండి ప్రజలు భక్తులు భక్తి శ్రద్ధలతో ఇందిరా ఏకాదశి ఉపవాసాన్ని ఆచరిస్తున్నారు. ఇక్కడ పారణ అంటే ఉపవాసం విరమించడం అని అర్థం. ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు సూర్యోదయం తర్వాత పారణ చేయాలి. సూర్యోదయానికి ముందే ద్వాదశి ముగియకపోతే ద్వాదశి తిథిలోనే పారణ చేయాలి. ద్వాదశిలోపు పారాయణం చేయకుంటే పాపంతో సమానం. ఆ రోజు అన్నాన్ని తప్పకుండా తినాలి.
హరివాసర సమయంలో పారణ చేయరాదు. ఉపవాసం విరమించే ముందు హరివాసం ముగిసే వరకు వేచి ఉండాలి. హరివాసర ద్వాదశి తిథిలో మొదటి నాలుగవ కాలం. ఉపవాసాన్ని విరమించుకోవడానికి ఉదయం శుభ సమయం. తప్పనిసరి పరిస్థితుల్లో ఉదయం వీలు కానప్పుడు మాత్రమే మధ్యాహ్నం విరమించాలి. విన్నారు కదండి ఇందిరా ఏకాదశి వ్రతం గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.